ఇక మీరు ఎన్నో చోట్ల దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు. సరైనటువంటి రిజల్ట్ లేక చాలా అయితే బాధపడుతున్నారా? ఒక్కసారి ఇక్కడ ఒకసారి ప్రయత్నించి చూడండి. ఎలాంటి సమస్యలకైనా చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురుజీ గారు అని చెప్పుకోవచ్చు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, విద్య, ఉద్యోగ సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. మీకు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే చిటికలో అయితే నయమైతే చేయగలుగుతారు. ఇక వివరాలకు వెళ్తే గనక మనం ఈ రోజున అయితే తులారాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 16వ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఒక పురుషుడు అయితే వీరిని వెతుక్కుంటూ అయితే వస్తారు. కనుక ఆ పురుషుడు మిమ్మల్ని ఎందుకు వెతుక్కొని మీ దగ్గరికి వస్తాడు? అలాగే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు చోటు చేసుకోబోతాయి? మీ జీవితంలో అపజయాలు, విజయాలు ఎంతవరకు ఉన్నాయి? అలాగే మీ గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి జాతకుల గుణగణాలు చూడటానికి చాలా అయితే మంచిగా ఉంటారు. వీరి మంచి మనసు, సున్నితమైన తత్వం అయితే వీరిలో చాలా అయితే ఉంటుంది. చాలా అందంగా కూడా ఉంటారు. ఇక ఈ తులారాశి వారికి చాలా మంచి గుణగణాలతో పాటుగా మంచి మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. ఎవరికైనా సహాయం చేయాలనే ఒక గుణం అయితే వీరికి చాలా అయితే ఉంటుంది. ఇది అందరికీ కూడా ఉండదు. ఇక ఈ యొక్క తులారాశి జాతకులకే ఉంటుంది. అదేవిధంగా వీరికి ఏదైనా కోపం వచ్చింది అంటే మాత్రం వీరిని ఎవ్వరు కూడా ఆపలేని విధంగా అయితే ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. అంతకంతకు కోపం పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే వీరికి ఎవ్వరు కూడా ఎదురు చెప్పకూడదు అనే విధానంగా ఆలోచన అయితే వీరిలో ఉంటుంది. నా మాటే నెగ్గాలి అనే విధంగా ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరి శత్రువులైనా కూడా వచ్చి వీరిని సహాయం అడిగితే కాదు చెయ్యను అని మాత్రం అస్సలు అనరు. వీరికి తగ్గ సహాయం అయితే చేస్తారు. వీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక 10 నిమిషాల్లో కేటాయించి వారితో సహాయం గడిపి వారికి ఆ కష్టం ఏంటో వివరంగా వింటారు. వారి యొక్క సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఉంటారు. మంచి చెడులు అన్నీ కూడా ఆలోచించేదాకా ఈ నిర్ణయం అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశికి జాతకులకైతే మనోవాచ చాలా గట్టిగా ఉంటుంది. ఎన్నో రకాల నిర్ణయాలు వీరి పరంగా వీరు తీసుకుంటూ ఉంటారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా వీరే ఎదుర్కొంటూ ఉంటారు. అంతటి శక్తియుక్తులు అయితే వీరికైతే ఉంటాయి యొక్క తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరితో కూడా స్నేహం చేయాలి, ఎవరితో కూడా చేయకూడదు అనే విషయాలైతే ఇక ఈ తులారాశి వారికి అయితే బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం మీలో కొంతమందికి చాలా కూడా కలిసి వచ్చిన కొంతమందికి అసలు ఇబ్బందులు అనేవి ఇప్పటికీ కొనసాగుతూనే ఉండవచ్చు. కానీ అటువంటి వారికి కూడా టైం అనేది బాగుండబోతుంది. కాబట్టి నమ్మకం అనేది ఉంచడం ఖచ్చితంగా మీ జీవితంలో పాజిటివ్గా ఉండి మార్పులు రాకపోతే అడగండి. ఇక ఈ యొక్క తులారాశి వారి జీవితంలో అయితే వారు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో సుఖాలు వచ్చినప్పుడు ఎలా ఎక్స్పెక్ట్ చేశారో వారి కష్టాలని కూడా అలాగే ఎక్స్పెక్ట్ చేస్తారు. ధైర్యంగా ఎదుర్కోవాలి, ప్రతి దాన్ని ఎక్స్పెక్ట్ చేయాలి. అలాగే ఎలా అంటే వచ్చిన కష్టం మిమ్మల్ని చూసి భయపడకండి. ఈ విధంగా మీరు చాలా స్ట్రాంగ్గా దృఢంగా ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు అయితే వస్తాయి. వాటన్నిటిని కూడా మీరు తొలగిస్తారు. ఎందుకంటే గ్రహాలు తోడుగా ఉంటే సరిపోదు, మనలో కూడా మనం కూడా చాలా చేంజ్గా ఉండాలి. ఎప్పుడే ఒకే రకంగా ఉండకూడదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నమాట. విన్నారు కదా, ఇలా చేయకూడదు. ఎక్కడ కూడా గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. అలా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు దయచేసి మీలో ఎవరైనా సరే ఇప్పటికీ కామ్గా ఉంటూ ఏ పని చేయకుండా లేజీగా బద్ధకంగా ఉంటూ పనులు అనేవి చేయకుండా ఉంటున్న అటువంటి వారు ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి, కష్టాన్ని నమ్ముకోండి. ఖచ్చితంగా మీ జీవితాన్ని మారే అవకాశాలు అయితే చాలా అయితే ఉంటాయి ఈ యొక్క తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక అలాంటి తెలివితేటలు మీలో చాలా ఉంటాయి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు మామూలు జాతకాలు కాదండి. లేట్ టైంలో ఎప్పటికప్పుడు మీలో ఒక ఫిక్స్ స్థాయి అనేది కూడా వస్తూ ఉంటుంది. అంటే ఖచ్చితంగా మీకు గ్రహ బలం తోడుగా ఉంటుంది. మీ యొక్క పని మీరు చేసుకున్న పని కాక మీరు చేస్తున్న కష్టమే మిమ్మల్ని పైకి తీసుకువస్తుంది. అంటే మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఎప్పుడో ఒకప్పుడు అందరికీ కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క రాశి వారు కూడా ఖచ్చితంగా మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీరు పొందుకుంటారు. ఈ విధంగా రాబోయే రోజుల్లో మీ యొక్క దశ అనేది తిరగబోతుంది. మీ జీవితంలో చాలా అద్భుతంగా మార్పులు అనేవి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఒక వ్యక్తి. అవునండి, ఎవరైతే మీ జీవితంలో కీలకంగా ఉంటారో, మిమ్మల్ని ఇప్పటి వరకు ముందుండి నడిపిస్తూ ఉంటారో, అంటే మీ తండ్రి కావచ్చు, లేదంటే సోదరుడు కావచ్చు, మీ భర్త కావచ్చు, మీ స్నేహితులలో ఎవరైనా కావచ్చు, లేదంటే ఇలా మీ సమయంలో మీకు ఏ బాధ ఉన్నా, ఆర్థికంగా వెనుకబడి ఉన్నా కూడా మీకు మీ యొక్క తండ్రి ఒక బ్యాంక్ బోన్గా, ఒక బ్యాంక్ బోన్స్గా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ మీ యొక్క ఇచ్చేటువంటి ప్రోత్సాహంతో అధికంగా పైకి మీరు రాబోతున్నారు. కాబట్టి ఎవరైతే ఇలా ఉంటారో, ఎందుకంటే చాలా వరకు కొంతమంది తండ్రి లేకపోతే అలాంటి వారికి అన్న లేదంటే ఒక స్నేహితుడు ధైర్యాన్ని ఇచ్చి పక్కన నిలబడి మీకు అండదండగా వెన్నుగా తట్టబోతున్నారు. వారి వల్లే మీరు చాలా వరకు కూడా ముందుకు ప్రోత్సాహం అందించడం వల్ల మీరు చాలా అయితే పైకి రాబోతున్నారు. మీ జీవితంలో ఎన్నడి చూడనటువంటి డబ్బు చూస్తారు. జీవితంలో మంచి స్థాయికి అయితే ఎదగబోతున్నారు. ఇక మీరు ఉన్నత స్థాయిలకు అయితే వెళ్ళబోతున్నారు. ఇక ఎందుకంటే మీ జీవితంలో ఇలాంటి మార్పులు చోటు అనేవి మీ జీవితంలో అయితే చోటు చేసుకోబోతున్నాయి. అయితే అక్టోబర్ 16వ తేదీన గురువారం రోజునైతే మీరు ఇలాంటి పరిస్థితులు రావటానికి అయితే ఒక పురుషుడు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం, ఇలాంటి ప్రోత్సాహకరంగా మీ జీవితాన్ని జరిపించడం, అంటే మీరు ఎక్కడైతే ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారో ఆ ధైర్యాన్ని మిమ్మల్ని ఖచ్చితంగా నిలబెట్టడానికి ప్రయత్నాలు అయితే వారు చేస్తూ ఉంటారు. కాబట్టి మీ యొక్క ఎలాంటి ఇబ్బందులైనా సమస్యలైనా వారైతే అండగా అయితే నిలబడుతూ ఉంటారు. అంటే మీ స్నేహితులలో ఉండవచ్చు. ఆ యొక్క స్నేహితుడు ఉన్నట్లయితే కనుక ఆ యొక్క స్నేహితుడు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం, మీ యొక్క సమస్యల నుంచి, ఊబిలో నుంచి, కష్టాల నుంచి పైకి తీసుకురావడం, మీరు ఉన్నత స్థాయిలో ఉంచాలని వారు చూడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా మీ ఇంట్లో మీ తండ్రి కావచ్చు, స్నేహితుడు కావచ్చు, లేదా అన్నదమ్ములు కావచ్చు, ఇలా మీరు ఏ సమస్యలు ఉన్నా వారి యొక్క మీ యొక్క సమస్యల నుండి పైకి తేవడానికైతే వారు ఎంతగానో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. మంచి చక్కటి జీవితం అనేది మీకు రాబోతుంది. ఎందుకంటే గ్రహాల మార్పుల వల్ల ఇలాంటి అవకాశాలు అనేవి అన్ని రాశులకి అయితే రావు. ఒక్కొక్కసారి గ్రహాల మార్పుల వల్ల ఇలాంటి అవకాశాలు అయితే కొన్ని రాశుల ప్రభావం అనేది ఇలా చూపుతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి మీ యొక్క అదృష్ట ద్వారాలు అయితే ఈ రోజున తెరుచుకోబోతున్నాయి. ఇక మీరు జీవితంలో ఎన్నడూ చూడనటువంటి డబ్బును కూడా చూస్తూ ఉంటారు. ఇక మీకు ఆకస్మిక ధన లాభాలు కూడా చూస్తారు. ఎందుకంటే ఎప్పటి నుంచో మీరు ఎక్కడైనా ధనం విచ్చి అవి ఇప్పటి వరకు కూడా రాకపోవడం, కొన్ని సమస్యలు మీరు ఇరుక్కుపోవడం అలాంటివి కూడా ఉన్నట్లయితే ఆ యొక్క పురుషుడి వల్ల అలాంటి ఒక సమస్య కూడా తీరిపోయి మీకు ఆ డబ్బు విషయంలో మీ ఎక్కడైతే డబ్బు విషయంలో బాధపడుతూ ఉన్నారో ఆ డబ్బు మీ చేతికి అందడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అక్టోబర్ 16వ తేదీన గురువారం రోజునైతే వీరికి జరగబోయేది మాత్రం ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.